హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ గురించి అయితే మనం మాట్లాడుకుందాము. పల్లవి నిజస్వరూపం, పల్లవి బండారం మొత్తం బయటపడిపోతుంది కదా. ఇంకా రాజేంద్రన్ అయితే తనకు తెలిసిన కొంచెం విషయాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ అవని ఇంత పల్లవి ఇంత మోసం చేస్తుందా, అసలు ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు అని చెప్పి చాలా టెన్షన్ పడుతుంటే అవని మాత్రం రాజేంద్ర దగ్గర పోయి, మామయ్య నీకు తెలిసింది కొంచెమే కానీ తను పెళ్ళైన కాడ నుంచి మన ఇంటిని నాశనం చేయడానికే ప్రయత్నిస్తుంది అని చెప్పి తను చేసిన మోసాలు మొత్తం చెప్పేసరికి ఇంకా రాజేంద్రన్ అయితే ఒకటే డిసైడ్ అవుతాడనమాట. ఓకేనమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పి తనని పంపించిన తర్వాత ఇంకా శ్రేయ అలాగే శ్రీకర్ ఇద్దరు, ఇంకా శ్రీకర్ మాత్రం శ్రేయకి చాలా బుదిగరించుకుంటూ బతిమలాడుకుంటూ సేవలు చేసుకుంటూ తినిపిస్తూ ఉంటాడు. అప్పుడు శ్రేయ అంటుందన్నమాట, నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారండి మీరు, మనకి పాపను బాబో పుట్టిన తర్వాత మీకు వాళ్ళపైకే పోతుంది ప్రేమంతా, నన్ను అంత ప్రేమగా చూడరు కదా అని అంటే, అయ్యో బంగారం అలా ఎందుకు అంటున్నావే, నువ్వు నాకు ఒక బాబునో పాపనో ఇస్తావు కాబట్టి, ఇంకొక నన్ను తండ్రిని చేసావు కాబట్టి ఇంకెక్కువ ప్రేమ పెరుగుతుంది, నిన్ను ఇంకప్పుడు ఇంకెక్కువ ప్రేమ చూసుకుంటా అని చెప్పి వాళ్ళు అలా మంచిగా ప్రేమగా మాట్లాడుకుంటుంటే అప్పుడే ఇంకా ఏకలింగం అయితే వస్తాడని, కోటిలింగం అయితే వస్తాడనమాట. వచ్చి వాళ్ళనైతే వీడియోస్ తీస్తే, ఏంటి ఈ కోటిలింగం మమ్మెందుకు తీస్తున్న ఫొటోస్ అంటే, మీలాంటి భార్యాభర్తల అన్యోన్యత మా ఫ్రెండ్స్కి చూపించాలి అని చెప్పేసి నేనైతే తీయడం జరుగుతుంది అని చెప్పేసి, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది అని చెప్పి తీస్తాడనమాట. ఇంకా పల్లవి అయితే వీళ్ళిద్దరిని చూసి చాలా కుళ్ళుకుంటుంది. చూసావా వాళ్ళు ఎంత ప్రేమగా ఉంటారో, నాకు ఇట్లాంటి ముచ్చట్లన్నీ తీరకుండా చేసేసింది నిజం బయట పెట్టి అని చెప్పి పల్లవి మీదనైతే పగబెట్టుకుని, పల్లవి మాత్రం అవని మీద పగబెట్టుకుని ఉంటుందన్నమాట. అప్పుడే అవని అండ్ రాజేంద్ర అందరూ వస్తారు. రాజేంద్ర ఏమో పల్లవి చేసినవి కుట్రలంతా గుర్తు చేసుకుంటుంది, అవని కూడా సేమ్, పల్లవి కూడా సేమ్, వాళ్ళందరూ ఎవరి కుట్రలు వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే అవని పాపం శ్రేయకి పాలు తీసుకొని జ్యూస్ తీసుకొని వస్తుంది. వస్తే అప్పుడు శ్రేయ మాత్రం తీసుకోదనమాట. అమ్మో నువ్వు ఆ రోజే నన్ను నూనె పడేసి నన్ను పడేయాలనుకున్నావు, ఇప్పుడు నువ్వు ఏమి ఇచ్చినా నేను తినను, నాకేం సేవలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు నాకేం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా చీప్గా మాట్లాడే వరకు అవని మాత్రం చాలా బాధపడి ఇంకా పక్కన పెట్టేస్తుంది అనమాట. పెట్టిన తర్వాత కోటిలింగానికి ఇంకా పాలు ఇస్తే అప్పుడు కోటిలింగం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్క నేను నా గంత దుర్మార్గుడి తో తోడబుట్టివిగా నేను తమ్ముడిగా పుట్టాను, అసలు వేస్ట్ గాడు మా అన్నగాడు, కానీ నీలాంటోడికి నేను తమ్ముడిగా పుడితే అసలు ఎంత బాగుండు కదా అక్క, నువ్వు ఎంత మంచిదానివి అని చెప్పి అయితే ఇంకా అవన్నీ పొగుడుతూ ఉంటే ఇంకా పల్లవి అయితే ఇంకా తింపుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు రాజేంద్ర అనుకుంటాడు, బయట వాళ్ళకి తెలిసింది అవని మంచితనం కానీ ఇంట్లో వాళ్ళకైతే తెలియట్లేదు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఇంక అప్పుడే పార్వతి ఇంక అందరు బయటకు వస్తారనమాట. ఎవరు అక్షయ్ కూడా వచ్చి, అక్షయ్ మాత్రం అప్పుడు కమల్ని శ్రీకర్ని పిలిచరే, ఈరోజు మనకు ఒక కొత్త ప్రాజెక్ట్ ఉంది, మనము బయటకు వెళ్ళాలి మాట్లాడాలి అని చెప్పి అన్న తర్వాత నర్రా వెళ్దాము అని చెప్పేసి అంటే అప్పుడు రాజేంద్ర అంటాడనమాట, అక్షయ్ ఆగురా, నీకేం పనున్నా ఈరోజు మాత్రం వాయిదా వేసేసుకో, మనము పనుంది అని చెప్పేసి అంటే, ఏంటి నాన్న అంటే మన గెస్ట్ హౌస్లో నేను పార్టీ అరేంజ్ చేస్తున్నాను రా, ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి ఏర్పాట్లు చూడాలి, మీరు క్యాన్సిల్ చేసుకోర్రి అని అంటే, నాన్న ఇంత సడన్గా చెప్తున్నావు ఏంది, మళ్ళీ మనం ఎప్పుడైనా చేసుకుందాంలే, నాకు చాలా అర్జెంట్ అంటే, ఇది కూడా అర్జెంట్ చెప్పింది చెయ్యి అని చెప్పేసి ఇంకా నాకు బయట పని ఉంది నేను వెళ్తాను అని చెప్పి ఇంకా తనైతే బయటకు వచ్చేస్తాడు. అందరైతే షాక్ అవుతారనమాట. ఇంకా అవన్నీ కూడా ఆశ్చర్యపోయి బయటకు వచ్చి, మామయ్య ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావేమో నాకైతే భయం అవుతుంది అని అంటే, నువ్వు ఇంటి కోసం ఎంతో చేసావు కానీ నేను ఇంటి పెద్దగా నేను చెయ్యాలి కదా అని చెప్పి కంటే వీళ్ళ మాటలన్నీ పల్లవి వింటుందన్నమాట. ఏదో జరుగుతుంది, నాకు తెలియకుండా ఏదో కుట్ర జరుగుతుంది అని చెప్పి పల్లవి అనుకొని ఇంకా రాజేంద్రని ఫాలో అవుతూ ఉంటుందన్నమాట. రాజేంద్ర మాత్రం లాయర్ దగ్గరికి పోతాడు. పల్లవి కూడా రాజేంద్ర వెనకాల పోతుంది. పోయేసరికి అక్కడ రాజేంద్ర మాత్రం లాయర్తో మాట్లాడిన విషయాలన్నీ వింటది. ఇని రాజేంద్ర ఏం చేస్తాడంటే అవనికేమో 51%, అలాగే 49% ఏమో ఎవరికి ప్రణతికి, అలాగే శ్రేయకి, అలాగే వచ్చి కమల్కి అనమాట. వాళ్ళకి రాస్తారు. రాసిన తర్వాత అప్పుడు పల్లవి షాక్ అవుతుందనమాట. ఏంటి అవనికి ఒక్కదానికే 51% మాకు హాఫ్లో పావు పావు కూడా రాదు, అయినా కానీ వాళ్ళందరి పేర్లు శ్రేయ, అవని, ఆ తర్వాత ప్రణతి అని చెప్పి నా వాటికి వచ్చేసరికి ఏమో కమల్ అని చెప్పాడు, ఎందుకు అలా చెప్పాడు, నా పేరు ఎందుకు తీయలేదు అని చెప్పేసి అయితే అనుకుంటాడనమాట. ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించి అక్కడ పేర్లు రాసి సంతకాలు పెట్టుకున్న కాగితాలు అయితే తీసుకొని పోతాడనమాట. తీసుకొని పోయిన తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. అప్పుడు శ్రేయ అడుగుతుంది, ఏంటి అత్తయ్య నాకేం అర్థం కావట్లేదు, మామయ్య ఎందుకు ఇప్పుడు పార్టీ పెట్టాడు, అసలు ఎందుకు అవసరమా, నా హెల్త్ ఏం బాగాలేదు అంటే నాకు కూడా తెలియదు అమ్మ, ఎందుకో ఏమో అని చెప్పేసి అనుకుని ఇంకా అందరు షాక్ అవుతూ ఉంటారనమాట. ఇంకా రాజేంద్ర చెప్తాడనమాట, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన కొలీగ్స్కి అందరికీ చెప్పురా, నేను కూడా నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పిన, నువ్వు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పు, అందరినీ తీసుకురా అని చెప్పి అందరికీ ఫోన్లు చేసి అందరినీ రమ్మని పార్టీకి అంటే అందరు ఫోన్లు చేస్తారనమాట. కమల్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఫోన్ చేస్తారు. ఒక ఫ్రెండ్ అంటాడనమాట, అరే ఏంట్రా ఎందుకురా అంటే, అరే నువ్వు మొత్తం ఫోన్లోనే అడుగురా, నువ్వైతే ఫస్ట్ ఇడికి రారా అని చెప్పేసి ఇంక అందరు ఎవ్వరు ఫ్రెండ్స్కి వాళ్ళు శ్రీకరు, శ్రేయ, అలాగే కమల్, అలాగే అక్షయ్ అందరు ఫోన్లు చేసుకుంటారనమాట. చేసుకున్నప్పుడు కమల్ అంటాడు, అన్న అమ్మ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, ఇంకా నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పు ఫోన్ చేద్దామని చెప్పేసి అంటే, అరే ఎవరున్నారా ఇంకా నాకు, ఇంకా ప్రణతి వాళ్ళకి కాల్ చేయరా అంటే ఓకే అమ్మ చేశాను అని అయితే చెప్తాడనమాట. ఇంకా అందరు కాల్ చేసిన తర్వాత అందరు రెడీ అయితే ఇక పల్లవి అయితే అదే ఆలోచించుకుంటూ భయపడుకుంటూ ఉంటుందన్నమాట. ఏంటి అసలు ఆస్తి మొత్తం తన పేరు మీదనే చేసేసిండు, మళ్ళీ నా పేరు కూడా తీయలేదు, ఎందుకు నా మీద ఏమైనా డౌట్ వచ్చిందా, ఎందుకు తీయలేదు అని చెప్పి అదే ఆలోచనతో ఉంటుంది. ఇంకా అందరు రెడీ అయినాక ఇంకా పార్టీకి అయితే పోతారనమాట. ఇంకా పార్టీకి పోయినాక అందరు అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతుంటే ఎవరు అవని అయితే ఇంకా రాజేంద్ర గురించి వెతుకుతూ ఉంటుంది. అక్షయ్ని అడిగితే అక్షయ్ పైన ఉన్నాడు అని చెప్పి అంటాడనమాట. ఇంకా రాజేంద్ర దగ్గరికి పోతుంది. పోయిన తర్వాత అప్పుడు అవని అడుగుతుంది అనమాట, మామయ్య అసలు మీరు ఈ పార్టీ ఎందుకు అరేంజ్ చేశారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు మీరు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అంటే అప్పుడు రాజేంద్ర చెప్తాడనమాట, మీ ఇద్దరికి న్యాయం చేయాలనుకుంటున్నానమ్మ, పల్లవికి నీకు అసలు నీకు మీ అమ్మకు న్యాయం చేయాలనుకుంటున్నాను అంటే ఎందుకు మామయ్య ఏం చేద్దాం అనుకుంటున్నావంటే అందరికీ చెప్పేస్తాను చక్రధరే నీ తండ్రి అని చెప్పేసి అని అంటాడనమాట. అంటే ఈ మాటలన్నీ పల్లవి దూరం నుంచి వింటది, షాక్ అయిపోతుంది అనమాట. మొత్తం ఎంఎం రాడు దిగినంత పని అయిపోతుంది పల్లవికి అయితే. వామ్మో నిజం తెలిసిపోయిందా, మా నాన్ననే అవని తండ్రి అని తెలిసిపోయిందా, వామ్మో ఇంకేమైనా ఉందో అందరి ముందు పరువు పోతుంది, అందరి ముందు వాల్యూ పోతుంది అని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర చెప్తాడనమాట, చెప్తానమ్మా అందరికి, అందుకే అందరినీ పిలుస్తున్నాను, అందరికీ చెప్తాను, ఈరోజు ఆస్తి పంపకాలు జరుగుతాయి, ఆస్తి పంపకాల గురించి గొడవ అవుతుంది కదా, ఆస్తి పంపకాలు జరుగుతాయి, అలాగే నీ తండ్రి ఎవరో అలాగే మీ అమ్మ భర్త ఎవరో కూడా ఈరోజు చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అంటాడనమాట. అనేసరికి అప్పుడు అవని అంటుంది, వద్దు మామయ్య వద్దు అంటే నీకేం తెలియదు, చెప్తాను కదా అంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటాదనమాట. అన్న తర్వాత రాజేశ్వరిని కూడా పిలుస్తారు, రాజేశ్వరి కూడా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక పల్లవికి అయితే ఇక చేతులు ఉండదు. ఇక రాజేంద్ర మాట్లాడుకొని తను అటు ఇటు పోతుంటే కూడా రాజేంద్ర దగ్గరికి పోయి రాజేంద్రతో మాట్లాడాలని చాలా ట్రై చేసేది. కానీ రాజేంద్ర అనేది అస్సలు మాట్లాడాడు, మొహం తిప్పేసుకుంటాడు. పల్లవి రాగానే అక్కడి నుంచి లేచిపోతాడు. పని లేకున్నా సరే వీళ్ళనాలని పిలవకున్నా సరే పిలిచినట్టు వెళ్ళిపోతాడనమాట. పల్లవికి ఏం చేయాలో అర్థం కాదు, అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటుందన్నమాట. ఇంకా అసలు పల్లవి ఇంకా రాజేంద్ర చెప్పాలనుకున్న విషయం అందరి ముందు చెప్పేస్తాదా, లేదంటే వాళ్ళ నాన్నకు చెప్పిన వాళ్ళ నాన్న కూడా ఏం చేయలే, లేదంటే గుండగాలని పెట్టి ఇంకా ఏదైనా ఈ పార్టీని అరేంజ్ కాకుండా సక్సెస్ కాకుండా చేస్తుందా, లేదంటే రాజేంద్ర నిజం చెప్పిన తర్వాత అసలు పల్లవి రియాక్షన్ ఎలా ఉంటుంది, అలాగే కమల్ రియాక్షన్ ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఇదనమాట. Please like and share, subscribe, please support me అండి, ఓకేనా? నేనైతే ఇంకా బెల్లం పాకం పడుతున్నానన్నమాట. ఎందుకో చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? నా బెల్లం పాకం పడుతుంటే అది ఎలా తిప్పుతుంటే ఎలా గిలగిలలు ఆడిపోతుందో, పల్లవిని కూడా అలా వేసి మడత పెట్టి మసాజ్ చేస్తే చక్కగా అవుతుంది, అప్పుడు వంగుతుంది అనమాట అని అయితే నా ఫీలింగ్, ఓకేనా? మీకైతే నిజం తెలిసిన తర్వాత ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారని అయితే నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా రేపేం జరగబోతుందో అని చాలా ఆతృతగా ఉంది. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూసారని అయితే అనుకుంటున్నాను, ఓకేనా? Until then tata, bye bye.